Welcome to Revan Scientific Devotional. Garuda Puranam Hindu ధర్మశాస్త్రాల్లో అత్యంత కీలక గ్రంథాల్లో ఒకటి. ఇందులో మానవ జీవితానంతర ప్రయాణం గురించి విపులంగా వివరించబడింది. ముఖ్యంగా గరుడ పురాణం పూర్వభాగం ప్రకారం మానవుడు మరణించిన వెంటనే ఆత్మ ప్రేత శరీరాన్ని ధరించి యమలోకానికి ప్రయాణం ప్రారంభిస్తుంది. ఈ ప్రయాణంలో 16 మంది యమదూతలు ఆత్మను తీసుకెళ్తారు. ఇది 47 రోజుల పాటు సాగుతుంది. ప్రతిరోజు ఆత్మ ఒక కొత్త ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తుంది. ఈ యాత్రలో ఆత్మ ముళ్లతో నిండి ఉన్న మార్గాలు, అగ్ని నదులు, బురదతో మండే ప్రాంతాలు, చీకటి గుహలు వంటి భయంకర మార్గాల గుండా వెళుతుంది. గరుడ పురాణం ప్రకారం ఈ ప్రక్రియ ద్వారా ఆత్మ గత జీవిత పాపాల ఫలితాలను అనుభవిస్తుంది. ఇది 84 లక్షల యోనుల్లో తిరుగుతూ తన పూర్వ కర్మల శిక్షలను పొందుతుంది. ఇది ఒక భయపడే విషయంగా కాకుండా ఒక హెచ్చరికగా, మార్గదర్శకంగా పరిగణించాలి. అంత్యక్రియలు సరిగ్గా జరపకపోతే ఆత్మ పిశాచ యోనిలోకి జారిపోతుందని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. తల్లిదండ్రులను హింసించిన వ్యక్తులు నరకంలో 7 విధాలుగా బాధలను అనుభవించే వారిగా పేర్కొంటుంది. అయితే గరుడ పురాణం పఠనం ద్వారా ఈ ప్రేమత్వం తొలగించవచ్చని చెప్పబడింది. పురాణంలోని అంశాలు ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి సవాలుగా మారాయి. నేడు న్యూరోసైన్స్ మరణానికి దగ్గరైన అనుభవం అనే అంశంపై పరిశోధనలు చేస్తుంది. మరణానికి సమీపంలో ఉన్న వ్యక్తులు అనుభవించే స్పృహ స్థితి, వెలుతురు మార్గాలు, మృతుల దర్శనాలు వంటి అనుభవాలు గరుడ పురాణంలో పేర్కొన్న సూక్ష్మ శరీర యాత్రకు సామ్యంగా కనిపిస్తున్నాయి. గరుడ పురాణం ప్రకారం మరణం చివర కాదు, అది ఒక మార్గం. ఇది ఆత్మశుద్ధి, పరమశాంతి వైపు జరపబడే ప్రయాణం. ఇందులో మోక్షానికి కూడా కొన్ని మార్గాలను సూచిస్తుంది. గరుడ పురాణం పఠించడం లేదా వినడం ఇది ఆత్మకు శాంతిని కలిగిస్తుంది. గయలో పిండదానం ప్రేతయోని నుంచి విముక్తి పొందడానికి ఇది ముఖ్యమైన కర్మ. విష్ణు సహస్రనామం జపం నరకం నుంచి విముక్తికి ఉత్తమ మార్గం. ఏకాదశి శ్రాద్ధం, అమావాస్య తర్పణం పూర్వీకుల శాంతికి మరియు వారి ఆత్మలను తీర్చిదిద్దడానికి వీటి ప్రాముఖ్యత ఉంది. ఈ రహస్యం చదవడం మరణాన్ని భయపడటం కోసం కాదు. ఇది జీవించి ఉన్నప్పుడే మనం ఎలా జీవించాలో, మరణానంతరం మన ఆత్మ ఏ స్థితిలో ఉండబోతుందో తెలుసుకోవడానికి. మరణానంతర జీవితం ఒక భౌతిక అంతం కాదు, అది ఒక ఆత్మిక పునర్జన్మకు మార్గం. గరుడ పురాణంలో నరకం నిజంగా ఉందా? గరుడ పురాణం ప్రకారం నరకం అనేది భౌతిక స్థలం కాదు. ఇది ఆత్మ చైతన్యంలో అనుభవించే శిక్షా స్థితి. ఇది ఆత్మను శుద్ధి చేయడానికే ఉద్దేశించబడింది. గరుడ పురాణం ఏ రోజునైనా పఠించవచ్చా? అవును. అయితే శ్రాద్ధపక్షం, అమావాస్య, మరణం తర్వాత 13 రోజుల్లో పఠించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. గరుడ పురాణం మరణ భయంతో వినాలా? లేదు. ఇది ఆత్మజ్ఞానం కోసం వినాలి. జీవిత విలువను అర్థం చేసుకునేందుకు, మరణాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగించడానికే ఇది. గరుడ పురాణం అనేది భయాన్ని కలిగించేందుకు కాదు, జ్ఞానాన్ని కలిగించేందుకు. ఇది ఆత్మయాత్రకు మార్గదర్శకంగా నిలిచే ప్రాచీన శాస్త్రం. ఆధునిక విజ్ఞానం ఎప్పటికీ ప్రయత్నించాల్సిన ఒక విశేషాంశం మరణం నిజంగా అంతమా లేదా ప్రారంభమా? మరణం నిజంగా అంతమేనా అన్న ప్రశ్నకు గరుడ పురాణం ఒక శాంతియుతమైన జవాబు ఇవ్వగలదు.